హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి andhrapradesh లో లిక్కర్ పాలసీని అన్వీల్ చేసిన టైంలో chandrababunaidu గారు మాట్లాడుతా, andhrapradesh లో ఆథరైజ్డ్ లైసెన్స్డ్ షాప్స్ కాకుండా బెల్ట్ షాపులు ఏ లైసెన్స్డ్ షాప్ కింద ఉంటే ఆ షాప్కి ఫస్ట్ 5 lakhs fine వేస్తాము. మళ్ళీ కూడా అదే షాప్ కింద బెల్ట్ షాప్స్ రన్ అవుతూ ఉంటే పర్మనెంట్గా లైసెన్స్ క్యాన్సిల్ చేస్తామని చెప్పే ప్రయత్నం చేశారు. అయితే ఈరోజు Tiruvur MLA Kolikapudi Srinivasarao గారు ఒక తిరువూరు మండల హెడ్ క్వార్టర్లోని 4 షాపుల కింద 35 నుంచి 40 బెల్ట్ షాపులు ఉన్నాయని బహిరంగంగా పట్టుకొని చూపించారు ఆయన. ఇప్పుడు chandrababunaidu గారు andhrapradesh ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఆ 4 షాపుల కింద ఉన్న బెల్ట్ షాపులు మొత్తానికి ఆపేసేసి ఆ 4 షాపులకి 5 lakhs తరఫు చొప్పున ఫైన్ వేస్తారా లేదా నెంబర్ 1. అండ్ కొలికపూడి శ్రీనివాసరావు గారు చాలా సీరియస్ ఎలిగేషన్స్ చేశారు. అక్కడ నుంచి అక్రాస్ తిరువూరు కాన్స్టిట్యున్సీ మొత్తంగా చూసుకున్నట్లయితే దగ్గర దగ్గరగా 40 బెల్ట్ షాపులు ఉన్నాయట. 4 మండలాలు అంటే యావరేజ్ని పర్ మండల్ వచ్చేసి 10 బెల్ట్ షాప్స్ ఉన్నట్టు. సో ఈ రకంగా chandrababunaidu గారు చెప్పిన డైరెక్షన్స్కి అగెనెస్ట్గా లైసెన్స్డ్ లిక్కర్ షాప్ వాళ్ళు బెల్ట్ షాప్స్ని ప్రమోట్ చేస్తుంటే ఒక కాన్స్టిట్యున్సీలోనే 40 ఉంటే 175 కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. 175 into 4 వేసుకుంటే దగ్గర దగ్గరగా ఒక 1000 800 క్లోజ్ టు 800 షాప్స్ ఉండేదానికి belt shops, not official licensed shops. So ఇన్ని బెల్ట్ షాపులు ఉన్న andhrapradesh లో ఒక తిరువూరుని ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని ఇంత పెద్ద మొత్తంలో బెల్ట్ షాపులు ఉన్నాయని ఒక ఎమ్మెల్యేనే బహిరంగ ఎలిగేషన్ చేసినప్పుడు ఇప్పటికీ ఎక్సైజ్ శాఖ మంత్రి నుంచి ఒక స్పందన లేదు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి లేదు, లోకల్గా ఉండే ఎక్సైజ్ అఫీషియల్స్ నుంచి కూడా ఒక్క స్పందన కూడా లేదు. దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే chandrababunaidu గారు డైరెక్షన్స్ ఇచ్చిన ఆయన బయటికి ఏదో చెప్పారు కానీ లోపల పెద్ద మొత్తంలో andhrapradesh మొత్తం బెల్ట్ షాపులతో andhrapradesh మొత్తాన్ని నింపేసి andhrapradesh లో మద్యం గోదావరిలో రివర్లో వాటర్ పారినట్టు andhrapradesh లో మద్యం పారాలని chandrababunaidu గారు ఒక కంకణం కట్టుకున్నారని చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇది ఎందుకు నేను chandrababunaidu గారు కంకణం కట్టుకున్నారని చెప్తున్నానంటే ఆయన ఏ బహిరంగ సభల్లోకి వెళ్ళి ఎక్కడ మాట్లాడినా నేను నాణ్యమైన మందిస్తున్నా, నేను నాణ్యమైన మద్యం ప్రొవైడ్ చేస్తున్నాను ఒకటే పాట పాడుతున్నాడు. సో ఆయనే డైరెక్ట్గా నాణ్యమైన మద్యం ఇస్తున్నానని చెప్తున్నాడు కాబట్టి సో బెల్ట్ షాపులు రన్ చేసే వాళ్ళకి అవ్వనివ్వండి, లేకపోతే లైసెన్స్డ్ షాప్స్ వాళ్ళు బెల్ట్ షాపులు పెట్టించేదానికి అవనివ్వండి, వాళ్ళకి లైసెన్స్ ఇచ్చినట్టే. సాక్షాత్తు స్టేట్ సీఎంఏ నేను నాణ్యమైన క్వాలిటీ మద్యం ఇస్తున్నాను, నాణ్యమైన క్వాలిటీ మద్యం ఇస్తున్నాను ఒకటే పాట పాడుతున్నాడంటే ఆయన డైరెక్ట్గా లిక్కర్ బిజినెస్ని స్టేట్లో ప్రమోట్ చేస్తున్నట్టుగానే భావించాలి. ఇప్పుడు లైసెన్స్డ్ షాపులు ఇవి సరిపోవన్న చందంగా అర్బన్ ఏరియాస్లో ప్రీమియం వైన్ షాప్స్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు ఆయన. సో ప్రీమియం షాపులు తీసుకురావడం అంటే ఇంకా మద్యం యొక్క స్థాయిలో అందుబాటు ఏదైతే ఉందో ఆ స్థాయిని పెంచే ప్రయత్నం చేస్తున్నాడు. సో ఈ రకంగా chandrababunaidu గారు ఆ రోజు ఏదో మహిళల నుంచి కొద్దిపాటి వ్యతిరేకత వస్తుందేమో ఒక భయంలో ఉండో లేకపోతే మహిళల దగ్గర నుంచి వ్యతిరేకత రాకూడదనే ఉద్దేశంతో చెప్పారో తెలియదు. కానీ బెల్ట్ షాపులు మొదటిసారి ఏ లైసెన్స్డ్ షాప్ కింద ఉంటే ఫస్ట్ టైం 5 lakhs fine అని, తర్వాత ఆ షాపును రద్దు చేస్తాము, లైసెన్స్ను రద్దు చేస్తామనేసి అది నామకే వాస్తే తూతూ మంత్రంగా చెప్పారు తప్ప chandrababunaidu గారు రియల్ ఉద్దేశము andhrapradesh లో మద్యం వ్యాపారం ద్వారా అత్యధికంగా ఎక్సైజ్ రెవెన్యూని జనరేట్ చేయాలి, india లోనే one of the top revenue earner through excise policy అనేది chandrababunaidu గారి ఎజెండాగా అంతకుముందు ఇండియన్ ఎక్స్ప్రెస్ పేపర్లో వచ్చింది. సో ఆ టార్గెట్ పెట్టుకుని ఉన్న chandrababunaidu గారు andhrapradesh లో బెల్ట్ షాపులను ఆపాలనే ప్రయత్నం ఎందుకు చేస్తాడు? లేకపోతే మద్యం అవైలబిలిటీని తగ్గించాలని ఎందుకు అనుకుంటాడు? అనుకునేదానికి ఛాన్సే లేదు. సో chandrababunaidu గారి పాలసీ వెరీ వెరీ క్లియర్. andhrapradesh లో తాగుబోతుల సంఖ్యను పెంచాలా, తాగుబోతులు దాన్ని ఏమంటారు ఆ క్వాంటిటీని పెంచాలా, తాగుబోతుల నుంచి వచ్చే రెవెన్యూని పెంచాలా, andhrapradesh లో ప్రజలు తాగుడికి పచ్చిగా బానిసవ్వాలనే ఒక ఉద్దేశంతో ఓ పక్క లైసెన్స్డ్ షాపులు సరిపోవన్న చందంగా బెల్ట్ షాపులు, ఈ రెండు సరిపోవన్న చందంగా ఇప్పుడు అర్బన్ ఏరియాలో ప్రీమియం వైన్ షాప్స్ అంట. సో ఈ రకంగా ఈయన ఏదో సంపద సృష్టి, సంపద సృష్టి అని ఎన్నికలకు ముందు ఎన్నికల ర్యాలీలో చెప్పారు. అదేదో అనుకున్నా కానీ ఆయన అనుకున్న సంపద సృష్టి ఏంటంటే నాకు ఇండియన్ ఎక్స్ప్రెస్ పేపర్లో ఆర్టికల్ చదివిన తర్వాత అర్థమైంది, ఈయన ఎక్సైజ్ పాలసీ ద్వారా andhrapradesh లో ప్రజల దగ్గర ఉన్న డబ్బు టోటల్గా మందు నుంచి ట్యాక్స్ రూపంలో కలెక్ట్ చేయాలని ఫిక్స్ అయ్యాడు. అందుకనే ఆయన india లోనే one of the top revenue earner through liquor అనేది ఒక టార్గెట్గా పెట్టుకొని పనిచేస్తున్నారు. అంత టార్గెట్గా పెట్టుకొని పనిచేస్తున్న chandrababunaidu గారు ఒక లైసెన్స్డ్ షాప్ నుంచి అమ్ముడుపోతే తక్కువ అమ్ముడుపోతాయి కదా, ఎక్కడికక్కడికి ప్రజలకు అందుబాటులో బెల్ట్ షాపులు తీసుకురావాలా, అర్బన్ ఏరియాస్లో ప్రతి అడుక్కు ఒక దాన్ని ఏమంటారు ప్రీమియం వైన్ షాప్స్ ఉంటే, ఇంకా andhrapradesh లో మంచినీళ్ళు దొరికినా దొరకపోయినా మద్యం అయితే ఈజీగా దొరికి అంత ఈజీగా మద్యం అవైలబిలిటీ చేసేస్తే ఈయన అనుకున్న గోల్ ఏదైతే ఉందో india లో one of the top revenue earner through liquor, ఆ గోల్ని రీచ్ అవ్వాలంటే ఈయన అనుకున్నట్టు లైసెన్స్డ్ షాప్స్ ఉండాలా, ప్రీమియం షాప్స్ ఉండాలా, ఎట్ the same time గ్రామ స్థాయిలో డోర్ డెలివరీ చేసేదాకా బెల్ట్ షాపులు కూడా ఉండాలని ఒక క్లియర్ కట్ ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకుని andhrapradesh లో ఈ రకంగా మద్యం వ్యాపారాన్ని పెంపొందించే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా సిగ్గుపడాలి. నాకు తెలిసి తెలుగు రాష్ట్రాల్లో, రెండు రాష్ట్రాల్లో లేకపోతే అంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఒక ఎమ్మెల్యే ఈ రకంగా వెళ్ళి బెల్ట్ షాపుల మీద దాడి చేసి బెల్ట్ షాపులను పట్టుకోవడం I think మొట్టమొదటిసారి. నిజంగా cutting across party lines Kolikapudi Srinivasarao గారు చేసింది ఏదైతే ఉందో దానికి నిజంగా ప్రజలు, నిజంగా మహిళా సమాజం హర్షించాలి దాన్ని. చాలా పెద్ద మాఫియా ఆయన బయటకు తీసే ప్రయత్నం చేశారు. బెల్ట్ షాపులు అంటే చాలా పెద్ద మాఫియా, మద్యం అన్లైసెన్స్డ్ షాప్స్ అవి. సో ఎంత పెద్ద మొత్తంలో ఒక లైసెన్స్ షాప్ను అడ్డం పెట్టుకొని పెద్ద మొత్తంలో మాఫియా ఎలా మద్యం సేల్స్ చేస్తుంది, andhrapradesh ప్రభుత్వానికి ఎంత రెవెన్యూ వస్తుంది, andhrapradesh ప్రభుత్వం ఇండైరెక్ట్గా బెల్ట్ షాపులను ఎలా ప్రమోట్ చేస్తుందని ఒక పెద్ద మాఫియాని ఆయనకు బయటకు వెలికి తీసే ప్రయత్నం చేశాడు. andhrapradesh లో ఇంతకుముందు ఏ ఎమ్మెల్యే చేయనటువంటి పని Tiruvur MLA Kolikapudi Srinivasarao గారు చేశారు. దీన్ని బేస్ చేసుకొని ఇప్పటికీ నాకు చెప్పినట్లు అసలు స్పందన అనేది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి కానీ, ఎక్సైజ్ మినిస్టర్ నుంచి కానీ, ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి కానీ ఎవరి దగ్గర నుంచి చిన్నపాటి స్పందన రాలేదు అంటే andhrapradesh ప్రభుత్వం, మరీ ముఖ్యంగా chandrababunaidu గారు andhrapradesh ప్రజల దగ్గర ఉన్న డబ్బుని సారా వ్యాపారం ద్వారా గుంజుకోవాలనే ఒక ప్రయత్నంలో ఉన్నాడు. ఈయన చెప్పేది ఏదో పెన్షన్ ఇస్తున్నాను, 4000 పెన్షన్ అంటున్నాడు, కానీ ఆ కుటుంబాల నుంచి వేల రూపాయలు మళ్ళీ పెన్షన్ ఇచ్చిన దానికంటే డబల్ ట్యాక్స్ రూపంలో, మద్యం ట్యాక్స్ రూపంలో తీసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. సో ఇది andhrapradesh సమాజానికి ఏ మాత్రం మంచిది కాదు. chandrababunaidu గారు తాగుబోతుల్ని పెంచేసేసి రాష్ట్రంలో అసలు జనాల్లో క్వశ్చనింగ్ నేచర్ని చంపేసే ప్రయత్నం చేస్తున్నాడు అనిపిస్తుంది నాకు. వాడు మత్తులో ఉంటే వాడికి ఏం కావాలో ఏం అర్థమైంది? ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల్ని హింసించి మరి ఆ డబ్బులు తీసుకుని వెళ్ళి వాడు తాగే దాంట్లో బిజీగా ఉంటాడు. కానీ వాడికి అసలు ఏం కావాలి, ప్రభుత్వం వాడికి ఏం చేస్తాననేది అవి అడిగేదానికి ఆస్కారమే ఉండదు కదా. సో andhrapradesh సమాజం మొత్తాన్ని ఒక అన్కాన్షియస్గా ఉంచాలనే ప్రయత్నంతోనే chandrababunaidu గారు ఈ డెసిషన్ తీసుకున్నారంటే నాకు ఖచ్చితంగా అవునని అనిపిస్తుంది. ఇవి లైసెన్స్డ్ షాపులు సరిపోవన్న చందంగా ఇంకా ప్రీమియం షాప్స్ అని వస్తున్నాడంటే ఈయన ఖచ్చితంగా andhrapradesh మొత్తాన్ని అన్కాన్షియస్ స్టేజ్లో తీసుకెళ్లేదానికి chandrababunaidu గారు ఒక బృహత్తరమైన యాక్షన్ ప్లాన్, ఒక ఎలాగైనా అమరావతి, పోలవరం అని చెప్తున్నాడో వాటికి యాక్షన్ ప్లాన్ ఎంత పర్ఫెక్ట్గా ఉందో తెలియదు, కానీ మద్యం షాపులు లేకపోతే మద్యం రెవెన్యూ పెద్ద మొత్తంలో రాబట్టేదానికి రాష్ట్రం నుంచి ఒక మాస్టర్ ప్లాన్ అయితే రెడీ చేసుకున్నారు. ఆ మాస్టర్ ప్లాన్లో భాగమే ఒక నియోజకవర్గానికి యావరేజ్ 40 బెల్ట్ షాపులు, 175 నియోజకవర్గాలు అంటే దగ్గర దగ్గరగా క్లోజ్ టు నాకు తెలిసి 1000 బెల్ట్ షాపులు అయితే andhrapradesh మొత్తానికి ఉంటాయి. సో ఈ రకంగా andhrapradesh లో ప్రతి విలేజ్, 2-3 విలేజ్లకు ఒక బెల్ట్ షాప్ అయితే ఖచ్చితంగా పెంపొందించే ప్రయత్నం chandrababunaidu గారు చేస్తున్నారు. ఈ రకంగా బెల్ట్ షాపులు ప్రమోట్ చేస్తేనే ఆయన అనుకున్న గోల్ ఏదైతే ఉందో దేశంలోనే అగ్రగామిగా లిక్కర్ రెవెన్యూ నుంచి వచ్చే రాష్ట్రంగా ఉండాలనేసి అది రీచ్ అవ్వాలంటే ఈ రేంజ్లో బెల్ట్ షాపులు ప్రమోట్ చేయకపోతే అవ్వదని ఒక కంక్లూషన్కి వచ్చిన తర్వాతే ఈ రకంగా ప్రమోట్ చేస్తున్నారని అనిపిస్తుంది. చూడాలి andhrapradesh సమాజం, పర్టికులర్లీ మహిళా సమాజము ఈ బెల్ట్ షాపుల విషయంలో ఎలా రియాక్ట్ అవుతారు అనేది. Thank you.